రామ్ చరణ్ హీరోగా రూపొందించిన చిత్రం గేమ్ చేంజర్. కియారా అద్వానీ హీరోయిన్గా నటించారు. శంకర్ దర్శకత్వంలో అనిత సమర్పణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions పతాకాలపై దిల్ రాజు, శిరీష్ నిర్మించిన ఈ చిత్రం జనవరి 10న విడుదల కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి జరగండి జరగండి రామచ్చ పాటల లిరికల్ వీడియోలను విడుదల చేశారు. తాజాగా రామ్ చరణ్ కియారా కాంబినేషన్లో రూపొందించిన ఓ మెలోడీ సాంగ్ను ఈ నెల 28న రిలీజ్ చేయనున్నట్లు వెల్లడించారు. ఈ సినిమాకి తమన్ స్వరకర్త. చలో మైసూర్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తాజా షెడ్యూల్ మైసూర్లో ఆరంభమైంది. ఈ షూట్లో పాల్గొనేందుకు ఆదివారం రామ్ చరణ్ మైసూర్ వెళ్లారు.